ఆలి ఇమ్రాన్ వాక్యం నెంబర్ ఎనభై తొమ్మిదిలో అల్లాహ్ తబారక్ తాలా అంతిమ ఖురాన్లో చెప్పడం జరిగింది. అయితే ఆ తరువాత ఎవరు పశ్చాత్తాపం చెంది తమ నడవడికను సరిదిద్దుకుంటారో నిశ్చయంగా అల్లాహ్ క్షమించేవాడు, కరుణించేవాడు అని ఈ వాక్యంలో చెప్పడం జరిగింది. ఎలాంటి వారి కోసం? ఎవరైతే పాపాలు చేస్తున్నారో, ఎవరైతే నమాజులు చేయరో, ఎవరైతే ఉపవాసాలు పాటించారో, ఎవరైతే ఏకైక ఆరాధ్య దేవుడిని ఆరాధించారో, బహు దైవారాధనకు పాల్పడతారో అలాంటి వారి కోసము ఈ వాక్యం అవతరింపజేయబడింది. మీరు మనస్తాపం చెందకండి, మీరు మనసులలో అల్లా గురించి ఏ చెడు కూడా పెట్టుకోకండి. ఎందుకంటే అల్లాయే చెప్తున్నాడు స్పష్టంగా, ఇల్లల్లదీన తాబు, మీరు పశ్చాత్తాపం చెందండి, నేను కరుణించేవాణ్ణి, నేను క్షమించేవాణ్ణి. ఎందుకంటే మానవుడు అన్నాక తప్పులు చేసుకుంటాడు, మానవుడు అన్నాక అల్లాతో బహుదైవారాధన చేస్తాడు, ఏకదైవారాధన అత అతను చేయలేడు. ఎవరో మాటలు విని, ఎవరో మాటలు నమ్మి అతను అల్లాతో షిర్క్ చేస్తాడు. కానీ ఎప్పుడైతే మీ మనసుకు తెలుస్తుందో నేను చేసింది తప్పు, నేను చేసింది షిర్కు, నేను చేస్తున్నది హరాము, నేను చేస్తున్నది పెద్ద పాపము అని మీరు మనసులో తెలుసుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు నిజంగా మనసుతో అల్లాతో పశ్చాత్తాపం చెందుతారో అల్లా ఏం చెప్తున్నారు తెలుసా? నిశ్చయంగా నేను క్షమించేవాడిని, కరుణించేవాడిని. చాలా మంది ఏమనుకుంటా అంటే, రే నేను తాగుతాను రా, నేను తాగుడికి బానిస అయిపోయాను, నేను వ్యభిచారం చేస్తాను, నేను వడ్డీ వ్యాపారం చేసేవాడిని, నేను అది ఇది చేసేవాడిని, అల్లా నన్ను ఎప్పుడు క్షమించాడు అని మనస్తాపం చెందుతారు. కానీ అల్లా ఏమంటారు, మీరు తప్పు చేశారు, ఈ రోజుకి మీరు తెలుసుకున్నారు, ఇకపై నుంచి మీరు తప్పు చేయకండి, మీ తప్పులను సరిదిద్దుకోండి, నేను మీకు క్షమించేవాడును అని అల్లా స్పష్టంగా ఈ వాక్యంలో చెప్పడం జరిగింది. సోదరులారా, చాలా మంది వేరే వాళ్ళకు అంటారు, నువ్వు నమాజ్కే రావు, అల్లా నీకు నరకంలో వేసేస్తాడు అంటారు. అంటే వాడు ఇంకా సత్యంత వరకు నమాజ్కే రాడు. ఎప్పుడో తన మనసులో కోరిక వస్తుంది, నేను కూడా మస్జిద్కు వెళ్ళాలా, నేను కూడా నమాజ్ చేయాలా. చాలా మంది ఉంటారు, నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చినా కూడా మస్జిద్కి రాని ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వృద్ధు వయసు వచ్చినప్పుడు, అంత వయసు అయిపోయింది, అరవై సంవత్సరాలకు వచ్చినప్పుడు అతను మనసులో అనుకుంటాడు, నేను యవ్వనంలో ఉన్నప్పుడే నేను మసీదుకు పోలేదు, యవ్వనంలో ఉన్నప్పుడే నేను అల్లాను ఆరాధించలేదు, ఇప్పుడు నాకు హిదాయత్ అనేది దొరికింది, ఇప్పుడు నేను మస్జిద్కి వెళ్తే అల్లా నా నమాజులను స్వీకరిస్తాడో స్వీకరించాడో, అల్లా నా తప్పులను క్షమిస్తాడో క్షమించాడో, ఇంత జీవితమే అయిపోయిందంట, ఇంకా మిగతా జీవితం కూడా అందులో గడిపేస్తే అయిపోతుంది కదా, ఎట్లా క్షమించేవాడు ఎప్పుడైనా క్షమిస్తాడో అని మనం అల్లాకు షిర్క్ చేసి జీవితాన్ని గడిపితే సోదరులారా, అల్లా ఎప్పుడు క్షమించడు. నువ్వు తప్పు అని తెలుసుకున్నావు, పశ్చాత్తాపం చెందినావు, మళ్ళా తర్వాత ఆ షిర్క్ అనేది చేయలేదు, తప్పులు అనేది చేయలేదు, నువ్వు అల్లాతో పశ్చాత్తాపం చెందిన రోజు పెద్ద క్షమించేవాడు అల్లా ఉన్నాడు అని ఈ వాక్యంలో చెప్పడం జరిగింది. సరే, ఈ వాక్యం ఎందుకు అవతరింపజేసిందంటే, ఒక హదీసులో చెప్పడం జరిగింది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాటి కాలంలో హారిస్ బిన్ సువైద్ అనే అన్సార్ ఒక వ్యక్తి, ముసల్మాన్ అన్నమాట. అన్సార్ ఒక వ్యక్తి ఏం చేశాడంటే తన సోదరులతో ఇతరులతో ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళంతా ముష్రికులు, బహుదైవారాధకులు, అల్లాను విశ్వసించే వాళ్ళు కాదు. ఈరోజు మనం కూడా చూస్తుంటాం, మనమంతా ముస్లింలంతానే కలిసి ఉండి మనమంతా వ్యాపారాలు చేయం సోదరులరా, మనతో పాటు ముస్లిమేతరులు కూడా ఉంటారు. మనం వాళ్ళతో పార్ట్నర్షిప్ లో ఉంటాము, బిజినెస్ చేస్తాము, వాళ్ళ పెళ్లిళ్ళకు మనం పోతాము, వాళ్ళు మన పెళ్లిళ్ళకు వస్తారు. అందరం ఒకటే ఉండాలని కాదు, ఎవరి మతం వాళ్ళది, ఎవరి ధర్మం వాళ్ళది. కానీ ఆ కాలంలో ఆ సువే హారిస్ బిన్ సువైద్ ఏం చేశాడంటే వాళ్ళతో ఉండి వాళ్ళ మాటలను నమ్మి అల్లాను విశ్వసించి తర్వాత మళ్ళా అవిశ్వాసులలో చేరిపోయాడు, వాళ్ళలో చేరిపోయాడు అని అంటే నేను అల్లాను నమ్మను అని ఇస్లాం నుంచి తిరిగి వెళ్ళిపోయాడు సోదరులారా. అవిశ్వాసులలో కుఫ్రుకి వెళ్ళిపోయాడు. తర్వాత సహాబాలు వాళ్లకు నచ్చ చెప్పారు, నువ్వు చేయడం చాలా పెద్ద తప్పు చేశావు, నువ్వు ముర్తదైపోయావు, అన్ని అల్లా గురించి తెలిసి కూడా, ప్రవక్త గురించి తెలిసి కూడా, పరలోక జీవితం గురించి అన్ని తెలిసి కూడా నువ్వు ఇస్లాం నుంచి తిరిగి వెళ్ళిపోయావు అని వాళ్ళ వాళ్లకు పరలోక జీవితం గురించి నచ్చ చెప్పాక అతని మనసులలో అతని మనసులో బాధపడి అతను అడిగాడు వాళ్ళతో ఏమని, మీరు ప్రవక్త దగ్గరికి వెళ్ళండి, నా గురించి చెప్పండి, నేను పశ్చాత్తాపం చేసుకుంటాను, నేను మళ్ళా ఇస్లాంలోకి వచ్చేసాను, నేను పశ్చాత్తాపం చేసి అల్లా నన్ను క్షమిస్తాడా క్షమించాడా, మీరు ఒక్కసారి అడిగి నా గురించి చెప్పి రాండి అని ఇతను పంపించాడు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర జిబ్రాయిల్ దూత వచ్చి ఈ వాక్యాలు చెప్పేశాడు. సోదరులారా, అయితే అది జరుగుతుంది. ముసల్మాన్ అంటే చనిపోయేంత వరకు ముసల్మాన్ ఉండాలనే గ్యారంటీ ఏం లేదు. అతను ఎప్పుడు విశ్వాసాన్ని కోల్పోతాడో తెలియదు, ఈమాన్ ఇస్లాం నుండి ఎప్పుడు వెను తిరిగిపోతాడో తెలియదు. పరిస్థితులు అలా వచ్చేస్తాయి తన జీవితంలో, సొసైటీ మార్చేస్తుంది. కానీ ఎప్పుడైతే తప్పును తెలుసుకున్నాక మళ్ళా పశ్చాత్తాపం చెందుతాడో అల్లా కరుణించేవాడు, క్షమించేవాడు. కానీ ముసల్మాన్ అనేవాడు ఎట్లా ఉంటాడంటే ఎప్పుడు తన ఈ జీవితాన్ని నమ్ముకోడు. ఎప్పుడైనా కానీ ముసల్మాన్ అంటే పరలోక జీవితాన్ని నమ్ముకుంటాడు. నేను ఇక్కడ ఏం చేసినా దాని గురించి నాకు జవాబు ఖచ్చితంగా చెప్పే రోజు ఒక రోజు ఉంది అని అల్లాకు భయపడుతూ ఈ జీవితం గడుపుతూ ఉంటారు సోదరుల. అలాగే మనం ఎవరికి దౌర్జన్యం చేయకూడదు, ఎవరికి కూడా దౌర్జన్యం చేయకూడదు. ఎందుకంటే అల్లా తాలా ఖురాన్లో చెప్తాడు, ఆ సూరే బఖరా ఆ వాక్యం నంబర్ రెండు వందల యాభై ఆరులో లా ఇక్రాహ ఫిద్దీన్, మీరు దౌర్జన్యం చేయొద్దండి, మీరు తెలియపరచండి, అంటే ఇది తప్పు ఇది నిజము అని తెలియపరచండి, అంతేగాని మీరు దౌర్జన్యానికి పాల్పడకండి. అల్లా దీనికి మీకు ఆజ్ఞాపించడం లేదు.
ఆ, ఇష్టంగా అతను ఏదైనా కానీ చెయ్యాలా, అంతేగాని మీరు దౌర్జన్యం చేసి అతను దీన్ అనేది మీరు తెలియపరచకండి. మీరు చెప్పండి అల్లా గురించి, చెప్పండి ప్రవక్త గురించి, చెప్పండి పరలోక జీవితం గురించి వివరించి చెప్పండి, తెలియపరచండి. అంతేగాని మీరు ఎవరైతే విశ్వసించారో వాళ్లకు మీరు భయపెట్టలేరు, దౌర్జన్యం మీరు వాళ్ళపైన చేయలేరు అని స్పష్టంగా ఖురాన్లో తెలియజేయడం జరిగింది సోదరులారా. కనుక మనం ఎప్పుడైనా కానీ విశ్వాస విశ్వసించినాక, అల్లా గురించి తెలుసుకున్నాక మనము మళ్ళా అవిశ్వాసులలో చేరి పోయి మళ్ళా విశ్వసించి మళ్ళా అవిశ్వాసులలో అయిపోయి ఇలాంటి తప్పులు చేయకూడదు. ఏదో జరిగిపోయింది పశ్చాత్తాపం చెందిన తర్వాత మాటి మాటికి అలాంటి తప్పులు చేస్తే అల్లా కూడా క్షమించాడు. ఏదో తెలిసి తెలియక జరిగింటే పశ్చాత్తాపం చెందిన తర్వాత అల్లా క్షమిస్తాడు. కానీ ఎట్లా క్షమిస్తాడు కదా అని చేసుకుంటూ పోతే తప్పులు, ఎట్లా అల్లా క్షమించేవాడని అల్లాతో షిర్కు చేసుకుంటా పోతే ఎప్పటికీ అల్లా క్షమించడు. అతని మరణం కూడా అదే దాంట్లో అయిపోతుంది. అవిశ్వాసులలో అతని మరణం వస్తుంది, అతడు నరకంలో తోయబడతాడు అని ఖురాన్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అల్లాహ్ సే దుఆ హై కి అల్లాహ్ తఆలా హమ్ సబ్ को जो है नेक అమల్.